హాయ్ అండి, welcome back to my channel Snithika computer works అండి. ఈ వీడియోలోనైతే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న డిజైన్ని చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించేది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది అండ్ హ్యాండ్ వచ్చేసి ఇలా లైన్ వేసాము బార్డర్ కింద జాయింట్ చేయించుకోవడానికి. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ వేసామండి. ఫ్రంట్ దీనికి డిఫరెంట్గా వేసాము, అంటే వేరే ప్లేస్లో వేసాము. నార్మల్గా మనం బ్యాక్ నెక్కి ఆపోజిట్లో వేస్తాము, ఇక్కడ వచ్చేసి ఇలా వేసాము. ఎందుకంటే ఈ బూటీ మనము ఆపోజిట్లో వేస్తే మళ్ళీ స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు ఉల్టా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ వేసానండి. ఈ హ్యాండ్కి బార్డర్ ఒకటి వేసాము, అంటే శారీలో వచ్చిన బార్డర్ కింద ఈ జరీ బార్డర్ కింద ఒకసారి చూపిస్తానండి మీకు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను ఇది ఇలా చేయించుకుంటున్నారని చెప్పి, జస్ట్ మీకు అర్థం అవడానికి చూపిస్తున్నాను. ఇలా ఈ బార్డర్ కింద ఇలా జాయింట్ చేయించుకుంటారనమాట. వర్క్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ శారీ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఒకసారి శారీ కూడా చూపిస్తాను చూడండి. శారీ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీకి ఇలా మనం డిజైన్ చేసాము. యాక్చువల్గా సిల్వర్ రాలేదు, బట్ ఆల్రెడీ బ్లౌజ్ అనేది ఎల్లో కలర్ ఉంది కదా, గోల్డ్ ఒకటే ఎలివేట్ అవ్వదని చెప్పేసి సిల్వర్ కూడా యాడ్ చేసామండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇదండి. ఒకసారి ఫైనల్గా దగ్గర నుంచి చూపిస్తాను. ఫినిషింగ్ అనేది చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొక డిజైన్తోని కలుసుకుందాము. Thank you అండి.